వీరనారి చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఆమె విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు బీర్ల ఐలయ్య. హైదరాబాద్లోని అసెంబ్లీ కార్యాలయంలో వీర వనిత స్వర్గీయ చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఐలమ్మ చిత్రపటానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ తొలితరం తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకిరి విముక్తి కోసం అహర్నిశలు పోరాడిన తెలంగాణ వీర వనిత చాకలి ఐలమ్మ అని కొనియాడారు. ఆమె ఆశయాలను సాధించాలన్నారు.
అందరు నమస్కారం. తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా అసెంబ్లీ ప్రాంగణంలో గౌరవ స్పీకర్ గారి ఆధ్వర్యంలో గౌరవ స్టాఫ్ అందరూ కూడా ఆ వీరనారికి ఘనంగా నివాళులర్పించడానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి ఇచ్చినటువంటి మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య గారికి, అదేవిధంగా ప్రభుత్వ విప్ రామచంద్ర గారికి, అసెంబ్లీ సెక్రటరీ నరసింహాచార్య గారికి, స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ ఆయుధం లేకుండా ఒక చేత రోకల్ బండ, ఒక చేత కారం పొడి, నిజంగా మహిళా లోకానికి చైతన్యపరంగా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఆ రోజు పోరాటం చేసినటువంటి వీర వనిత జయంతి కానీ వర్ధంతి కానీ రెండు వేల ఇరవై రెండు ప్రభుత్వం అధికారికంగా చేపట్టడం సంతోషం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన వచ్చే జయంతి కూడా పెద్ద ఎత్తున ఆమె స్ఫూర్తిని మహిళా లోకానికి ఒక స్ఫూర్తిగా పోరాట పటిమనిచ్చినటువంటి చాకలి ఐలమ్మ మన అందరం ఆదర్శంగా తీసుకొని భావితరాలకు ఆమె చరిత్ర కూడా ఇంకా పుటల్లో లిఖించడమే కాదు, ఆచరణ కూడా సాధ్యమయ్యే విధంగా చేయాలని ఆమె వర్ధంతి సందర్భంగా ఘనంగా ఆమెకు నివాళులర్పించడానికి వచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం గత స్వతంత్ర సమరయోధులు కానీ తెలంగాణ పోరాట యోధులకు పెద్దపీట వేసి గౌరవ ముఖ్యమంత్రి నాయకత్వాన ఏదైతే పోరాట పటిమున్న వాళ్ళందరినీ కూడా స్మరించుకొని వాళ్ళని ఆదర్శంగా ముందుకు తీసుకుపోతున్నందుకు గౌరవ ముఖ్యమంత్రికి, మంత్రివర్గానికి, సహచరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.